నమస్కారం అండి. అందరికీ గణేష చతుర్థి శుభాకాంక్షలు. గణేశునికి పత్రి పూజ అంటే చాలా ఇష్టం. పత్రి పూజ లేకుండా గణపతి పూజ అసంపూర్ణం అంటారు. ఇంతకీ ఆయనకి పత్రి అంటే ఎందుకంత ఇష్టం? ఈ ప్రశ్న రాగానే నాకు వచ్చిన మొదటి ఆలోచన, ఆయన ఏనుగు ముఖం కలవాడు, అడవిలో సంచరించి ఆకులు అలములు తినే లక్షణం వల్ల చుట్టూ పత్రిని పెడితే వనంలో ఉన్నంత తృప్తిగా ఉంటాడని. పైగా మట్టితో కదా వినాయకుడిని చేస్తాం. మొత్తం మీద నా మిడిమిడి జ్ఞానానికి వచ్చిన ఆలోచన ఏంటంటే, వినాయకుడికి సహజ ప్రకృతి అంటే ఇష్టం, అందుకే పత్రి పూజ అంటే ఇష్టమని. మరి పురాణాల ప్రకారం ఏముందని చూస్తే తెలిసింది ఏంటంటే, ఈ వివిధ రకాల ఆకులలో ముఖ్యంగా పత్రికి వాడే 21 ఆకులలో వివిధమైన అద్భుత ఔషధ గుణాలు, పర్యావరణానికి మేలు కలిగించే గుణాలు ఉన్నందున మనకి మేలు కలుగుతుంది, స్వామివారు కూడా తృప్తి చెందుతారు అని. మరీ ముఖ్యంగా గరిక అంటే ఆయనకి చాలా ఇష్టం. ఈ గరిక మన పురాణాల గ్రంథాల ప్రకారం అత్యంత పవిత్రమైనది. మా నాన్నగారు చెప్పేవారు, ఎలాంటి నీరైనా గరిక అందులో వేస్తే పవిత్రమవుతుంది అని. పత్రిలో ఏవైనా ఆకులు దొరకకపోతే వాటి స్థానంలో కూడా గరిక వాడేసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు పత్రి పూజ చేద్దాము. ఈ నామాలు వింటూ ఆయా ఆకులని గణేశునికి సమర్పించండి. ఓం సుముఖాయ నమః మాచీపత్రం సమర్పయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం సమర్పయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం సమర్పయామి. ఓం గజాననాయ నమః దుర్వాయుగ్మం సమర్పయామి. ఓం హరిసూనవే నమః దత్తూరపత్రం సమర్పయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం సమర్పయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం సమర్పయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం సమర్పయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం సమర్పయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం సమర్పయామి. ఓం భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం సమర్పయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం సమర్పయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం సమర్పయామి. ఓం ఫాలచంద్రాయ నమః మరువకపత్రం సమర్పయామి. ఓం హేరంబాయ నమః సింధువారపత్రం సమర్పయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం సమర్పయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం సమర్పయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం సమర్పయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం సమర్పయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం సమర్పయామి. ఓం కపిలాయ నమః అర్కపత్రం సమర్పయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి.